ఒక సాధారణ దొంగకి ఒక రాజకీయ దొంగకి ఉన్నటువంటి తేడా మీకు చెప్తాను. సాధారణ దొంగ మా అంటే మన ఇంట్లో ఉన్న డబ్బులు, నగలు, వస్తువులు దోచుకుపోతాడు. అదే దొంగతనం చేయడం కోసం భయపడుతూ భయపడుతూ ఏదో అర్ధరాత్రి కాడ మనకు తెలియకుండా దొంగచాటుగా దోసుకుపోతాడు. కానీ అదే రాజకీయ దొంగ మన జీవితాన్ని మొత్తం, మన భవిష్యత్తు మొత్తం దోచుకుపోతాడు. మనకు తెలుస్తూ ఉండగానే మన కళ్ళ ముందే మన నిలువునా దోపిడీ చేసేస్తాడు. అదే సాధారణమైన దొంగలు పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అతను వెంబడిస్తారు, పట్టుకుంటారు, జైల్లో వేస్తారు. కానీ రాజకీయ దొంగకు అదే పోలీసులు రక్షణ కల్పిస్తూ ఉంటారు. అందరినీ దోస్తూ ఉంటే చూస్తూ నిలబడి అతనికి రక్షణ కల్పిస్తూ ఉంటారు. ఇంకో విషయం చెప్పనా, సాధారణ దొంగను చూస్తే మనం అసహించుకుంటాం, ఛీ పో అంటాం. కానీ అదే రాజకీయ దొంగకు నమస్తే, సలాం అంటూ వాళ్లకు అడుగులకు మడుగులెత్తుతూ ఉంటాం, కొమ్ము కాస్తూ ఉంటాం. మన జీవితాన్ని సర్వనాశనం చేస్తున్న విషయాన్ని మర్చిపోయి అతనికి సలాం కొడుతూ ఉంటాం. ఇది దుస్థితి. మరి సాధారణ దొంగ మంచివాడా, రాజకీయ దొంగ మంచివాడా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఓటు వేసే ముందు మన జీవితాన్ని సర్వనాశనం చేసేటువంటి రాజకీయ దొంగలను దూరం పెట్టడం కోసం ప్రయత్నం చేయండి. ఆలోచించి ఓటు వేయండి. ఈ రాజకీయ దొంగలను పారదోలండి. మన జీవితంలో కొద్దిగా మాత్రమే నష్టం చేసే సాధారణ దొంగ కంటే జీవితాన్ని సర్వనాశనం చేసే, భవిష్యత్తును అంధకారం చేసే ఈ రాజకీయ దొంగలు చాలా ప్రమాదకరం. వాళ్ళను మన సంఘం నుంచి పారదోలాలి, వాళ్ళను మన సంఘం నుంచి నిర్మూలించాలి. అలాంటి కలుపు మొక్కలను మనం ఏరివేయాలి. ఆ కలుపు మొక్కలు ఏరివేయడానికి ఒకే ఒక సాధనం, ఒకే ఒక మందు, అదే ఓటు హక్కు. ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇలాంటి రాజకీయ దొంగలను పారదోలాలి.